Hi hello guys, welcome back to Indu Telugu vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈరోజు kinner village కి వచ్చాను. అసలు ఏముంది kinner village లో, ఎందుకు వచ్చాను అనేది వీడియో ఎండింగ్ వరకు చూసేయండి, మీకే అర్థమవుతుంది. సో ఎక్కడా స్కిప్ చేయొద్దు అండ్ మిస్ కాకుండా చూడండి.
ఈ kinnaur అనే village వచ్చేసి కార్వార్లో ఉంటుంది. కార్వార్కి పక్కన అనమాట. రైల్వే స్టేషన్ దాటి కొంచెం ముందుకెళ్తే ఇది వస్తుంది. మీకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. ఇక్కడ తిరిగే వాళ్ళకైతే అర్థమవుతుంది, వేరే బయట నుంచి వచ్చే వాళ్ళకైతే కొంచెం కష్టం. కానీ ఈ కార్వార్ వచ్చి kinner village అని అడిగితే ఎవరైనా చెప్తారు. సో kinner విలేజ్కి ఎందుకు రావాలి అంటే మనం కేరళ వెళ్ళలేం కదా, అంటే చాలా బడ్జెట్ ఉండాలి కేరళ వెళ్ళాలంటే. సో అలా వెళ్ళలేని వాళ్ళు ఈ kinner village విలేజ్కి ఒకసారి వచ్చి విజిట్ చేసి వెళ్తే కేరళ వెళ్ళిన ఫీలింగే వస్తుంది. యాక్చువల్గా అయితే ఇక్కడ వర్షాలు పడినప్పుడు బాగా వర్షాలు పడతాయి కదా, అప్పుడు ఈ ప్లేస్ అంతా మునిగిపోతుందంట. మునిగిపోయినప్పుడు ఏం చేస్తారంటే వీళ్ళు బోట్లు వేసుకొని తిరుగుతారనమాట.
చేపలు ఉన్నాయి దీనిలో, కానీ అవి కనిపించట్లా.
అయ్యో అయ్యో అక్కడ ఉంది.
అదిగోండి చిన్ని చిన్ని చేపలు కనిపించాయా?
కానీ చేపలు ఎలా వచ్చినాయి ఇక్కడికి?
అరే దానిలో పడతావురా నువ్వు, నాకు తెలుసు.
కానీ చేపలు ఎలా వచ్చినాయి?
బుడ్డి బుడ్డి చేప పిల్లలు.
वो किन्नर है पोरा वही
ఇదంతా
सब
किन्नर है।
నిండిపోతుందంట,
kinnaur एरिया, इसमें छोटा छोटा नाम है। इधर ये घरसाई बोलता है, इधर हलीगढ़ बोलता है, हाँ, हलीगढ़ बोलता है,
अच्छा अच्छा।
ఇదంతా నిండిపోతుందంట.
इधर गुंसू बड़ा
ఈ హైట్
हाँ
गुंसू बड़ा बोलता है, गुंसू भी इधर।
వాటర్ వస్తాయంట.
हाँ हाँ हाँ।
ये सोसाइटी भी साइड है इधर।
अच्छा ओके।
हाँ, बड़ी सोसाइटी है इधर। हाँ,
పడవలు వేసుకొని తిరుగుతారంట.
ये स्कूल भी है, हाई स्कूल भी है, वो वो ऊपर हाई स्कूल है वो।
अच्छा स्कूल पे है। हाँ हाँ हाँ।
हाँ, गांव किधर है तुम्हारा?
विजयवाड़ा विजयवाड़ा विजयवाड़ा।
हाँ, विजयवाड़ा,
हाँ, वो AP
AP,
U P,
AP AP Andhra Pradesh.
Andhra Pradesh.
Andhra Pradesh. हाँ, चेन्नई।
हाँ, విజయవాడ, తిరుపతి తిరుపతి.
हाँ, तिरुपति उधर है।
ఆ, ఆ, वही।
हाँ,
ఎప్పుడు వస్తాయి అలా వాటర్ ఇక్కడ అడుగు?
మనం ములగవా?
అవునులే, అంటే బోట్లు వేసుకొని.
ये खेती करते रहे, अभी बंजर है ये पूरा, ये खेती खेती है पूरा है।
हाँ, खेती ये कब पूरा ये भी अभी नहीं है, नहीं है।
ఏముంది చెత్త తప్ప ఉండు.
अभी नहीं करता, अभी वो गवर्नमेंट में वो चावल देता है, लोग का मस्ती आ गई।
हाँ हाँ हाँ।
हाँ, वो चावल मिलता है खाने का, इसलिए वो नहीं करता खेती
ఈ kinnaur అనే village చాలా పెద్దదంట. కానీ ఈ విలేజ్ని కొన్ని కాలనీస్గా డివైడ్ చేసుకొని వాటికి సపరేట్గా మళ్ళీ పేర్లు పెట్టుకున్నారంట. అండ్ ఈ kinnaur అనే విలేజ్కి ఒక పెద్ద స్కూలు అండ్ ఒక చిన్న హాస్పిటల్ ఇలాంటివన్నీ కూడా అరేంజ్ చేసుకున్నారంట. ఇందాక చెప్పా కదా బాగా వర్షాలు పడినప్పుడు ఈ ఊరంతా మునిగిపోతుందని చెప్పి, అలా మునిగిపోయి లాస్ట్ టూ థౌజండ్ ట్వంటీలో జరిగిందంట అలాగా. ఆ తర్వాత నుంచి అలా ఏం మునగట్లేదంట. ఇక్కడికి కింద కొంచెం డౌన్లో ఒక చెరువు లాంటి దాన్ని తవ్వించారంట. సో వాటర్ అంతా దానిలోకి వెళ్ళిపోతున్నాయంట. అంటే మునుగుతుంది కానీ ఇల్లు కూడా మునిగిపోయి మనుషులు ఉండడానికి కూడా లేకుండా అయిపోయేటట్టేం అవ్వట్లేదంట. సో కొంచెం బెటర్గా ఉంది ఇప్పుడు అని చెప్తున్నారు. లేకపోతే ఇంతకుముందు వర్షాకాలం వస్తే బోట్లు వేసుకునే తిరిగే వాళ్ళంట వీళ్ళు. ఈ village టూరిస్ట్ ప్లేస్ అవ్వడానికి రీజన్ ఏంటంటే ఇక్కడ ఉన్న వాటర్ ఫాల్ ఒకటి.
ఆ వాటర్ ఫాల్ ఏంటంటే వర్షాకాలం మాత్రమే ఉంటుంది, సమ్మర్లో అసలు కనబడదంట. దీని మీద నుంచి ట్రెక్కింగ్ చేసి పైకి వెళ్ళొచ్చు సమ్మర్లో, అక్కడ కొంచెం వాటర్ కనిపిస్తాయంట. ఇప్పుడు మాత్రం వర్షం బాగా పడుతుంది కాబట్టి వాటర్ ఫుల్గా ఉన్నాయి. సో ఈ వాటర్ ఫాల్తో పాటు ఇక్కడంతా కొబ్బరి చెట్లు అండ్ ఇల్లు కూడా వుడెన్ హౌసెస్ కొంచెం ఎక్కువ ఉండడం వలన అది కొంచెం స్పెషల్గా కనిపిస్తుంది అనమాట. ఈ village కొంచెం స్పెషల్గా కనిపిస్తుంది. సో అందుకని చెప్పి ఇది టూరిస్ట్ ప్లేస్ అయిందనమాట. నేను ఇక్కడికి వెళ్ళడానికి ముందు వరకు చాలా ఎగ్జైట్ అయ్యాను, కానీ వెళ్ళే ముందు నాకు మోహన్ గారు ఒక వీడియో చూపించారనమాట. ఒక అబ్బాయి వాటర్ ఫాల్ దగ్గర ఆడుకుంటూ ఉంటాడు, అదే పెద్ద అబ్బాయే, చిన్నపిల్లాడేం కాదు. సో వాడు ఆడుకుంటూ ఉంటే ఈలోపు పైనుంచి వాటర్ ఫాల్ పైనుంచి ఒక పెద్ద పాము వచ్చి వాడి మీద పడుతుంది అనమాట. సో ఆ వీడియో చూసినప్పటి నుంచి నాకు దగ్గరికి వెళ్ళాలంటే భయం వేస్తుంది. మోహన్ గారు వెళ్ళారు, ఇందు వెళ్ళింది, కానీ నాకు ఎందుకో భయంగా ఉందన్నమాట. పైగా మేము లాస్ట్ టైం విభూది ఫాల్స్కి వెళ్ళాం కదా, అక్కడ అచ్చుకి కాలు మీద జలగ పట్టేసింది. ఈ కొండలున్న ఏరియాలో ఉంటాయి కదా, ఇక్కడ ఉన్న వాటర్ ఫాల్స్ దగ్గర మ్యాక్సిమం జలగలు పడతాయంట. సో అదొకటి చూసుకొని వెళ్ళాలి. ఆ జలగ పట్టిన దగ్గర నుంచి మేము ఇంటికి వచ్చిన తర్వాత బాడీ అంతా వెతుక్కోవాల్సి వస్తుంది అనమాట. ఫస్ట్ అచ్చుకి వాడికి తెలియదు కదా పాపం, చీమ కుడుతుంది చీమ కుడుతుంది అన్నాడు ఫస్ట్ టైం అలా పట్టుకున్నప్పుడు కూడా. ఇంకా నాకు భయం వేసి ఆ రోజు వెళ్ళాలా వద్దా అని చెప్పి దగ్గరికి వెళ్ళాను. కానీ వెళ్ళిన తర్వాత మాత్రం నాకు అస్సలు వెనక్కి రాబుద్ది కాలేదు. వాటర్ అయితే చాలా ఫోర్స్గా పడుతుంది, చాలా క్రిస్టల్ క్లియర్ వాటర్ అంటారు కదా అలా ఉందన్నమాట. పైనుంచి వస్తుంది కదా. సో నేనైతే బాగా ఎంజాయ్ చేశాను. ఫుల్గా తడిచిపోయాం మేమైతే. ఇక్కడ తడిచిందే కాకుండా మళ్ళీ మేము ఇంటికి వెళ్ళే దారిలో వర్షం కూడా పడింది, వర్షంలో కూడా తడిచిపోయాం.
అచ్చు హాయ్. వాటర్ ఫాల్స్ ఎంత బాగుందంటే సూపర్ అంటే సూపర్ అసలు. అయ్యో, పడిపోతా కూడా పోతా. అది పిచ్చి వేషాలేక.
ఇంకా ఇంటికి రిటర్న్ అయిపోతున్నాం అనమాట.
ఇందాక మనం చూసిన వాటర్ ఫాల్ దగ్గర నుంచి వచ్చే వాటర్ అన్నమాట. ఇక్కడ చూడండి, చిన్న వాటర్ ఫాల్, మినీ బుడ్డి వాటర్. నా ప్రాణం అంతా నా చెప్పుల మీదే ఉంది. రేపటి నుంచి వేసుకోగలనో లేదో.
ఎప్పుడు నేను అసలు ఈ చెప్పులు వేసుకురాను. బీచెస్కి వెళ్ళినా వాటర్ ఫాల్స్కి వెళ్ళినా నేను ఎక్కువ వేరే టైప్ చెప్పులు వాడుతూ ఉంటాను అనమాట. అవే వేసుకుంటాను, అవి తడిచినా ఏం అవ్వవు. సో అందుకని చెప్పి అవే వేసుకుంటాను. కానీ ఎందుకో మర్చిపోయి ఈరోజు డ్రెస్ మీదకి మ్యాచ్ అవుతాయి అని చెప్పి వేసుకొని వచ్చేసాను. కాకపోతే ప్రాణం అంతా నాకు చెప్పుల మీదే ఉంది. అవి నడుస్తుంటే సౌండ్ వచ్చేస్తున్నాయి. అంటే కొంచెం పాయింట్ హీల్స్ ఎప్పుడు అలాగే అయిపోతాయి కదా, నాకు అసలు ప్రాణం పోతుంది నడవాలన్నా కూడా. చేత్తో పట్టుకుని నడిచాను చాలా దూరం. ఇంతేనండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. అప్పుడే నేను వీడియో పెట్టినా నో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుందన్నమాట.
సో తప్పకుండా నన్ను ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. Bye bye.